Hi friends, welcome to Rakshitha tailoring. నేను ఈరోజు మీకు lehenga cutting అయితే చూపించాలనుకుంటున్నానండి. లెహంగా కోసం శారీలో నుంచి ఒక మూడు మీటర్లు అయితే తీసుకున్నాను. లైనింగ్ కూడా ఒక రెండు మీటర్లు అయితే తీసుకున్నానండి. రెండు మీటర్ల లైనింగ్ అయితే సరిపోతుంది. మనకి ఫ్రిల్స్ పెడతాం కదా, రెండు మీటర్ల లైనింగ్ అయితే తీసుకోవాలండి. లెహంగా ఇది వచ్చేసి టెన్ ఇయర్స్ నుంచి అబౌ ట్వంటీ సెవెంటీన్ ఇయర్స్ వరకు కూడా ఇది సరిపోతుంది. వేస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే చాలు. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా దీన్ని ఫోల్డ్ చేస్తున్నాను అనేది. ఇది శారీ కదా, ఈ శారీలోంచి త్రీ మీటర్స్ అయితే తీసుకున్నాను. త్రీ మీటర్స్ కూడా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం నాలుగు మడతలు వేసుకుంటే లెంత్ చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని ఇంకొక ఫోల్డింగ్ కూడా చేసుకుంటే మనం కటింగ్ చేయడానికి అయితే ఈజీగా ఉంటుందండి. చాలామందికి ఫ్లోర్ లెంత్ అయితే పెడతాం కదా, ఫ్లోర్ లెంత్ కోసం మనం ఈ శారీ వచ్చేసి చూడండి నేను ఎన్ని మడతలు వేసాను. ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ పై అంచు తీసేస్తే లెంత్ అనేది ఎవరికైనా సరిపోతుందండి. మనకి అంతకంటే పొడవు ఏమీ వచ్చేది. మనకి కింద బార్డర్ ఉంది కదా, కింద బార్డరు ప్లస్ పై బార్డరు, కింద బార్డర్ అయితే ఉంచుకోవాలి. పై బార్డర్ అయితే తీసేస్తే సరిపోతుంది. ఇంకా లెంత్ కావాలనుకుంటే పై బార్డర్ తీసి కింద కూడా మనం జాయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా లెంత్ అనేది చూసుకోవాలండి. మనకి ఫార్టీ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ కూడా పెట్టుకోవచ్చు. నాకు ఈ విధంగా నేను అంచు వరకు అయితే నాకు లెంత్ అనేది సరిపోయింది. పొడవు అనేది ఈ విధంగా చూసుకోవాలండి. మనం ఎవరైతే లంగా కట్టుకుంటారో అక్కడి నుంచి పొడవు ఫ్లోర్ లెంత్ అయితే చూసుకుంటే సరిపోతుంది. ఆ ఫ్లోర్ లెంత్ వరకు కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం లంగా పొడవు అనేది కొలుచుకోవాలి. నాకు పై బార్డర్ వరకు కూడా లెంత్ అనేది సరిపోయింది. అందుకోసం ఒక మార్జిన్ అయితే డ్రా చేసుకుని ఇక్కడికి అయితే నేను తీసేస్తున్నాను. ఇది frills అవి వేసుకోవాలన్నా ఇంత పొడవు పెట్టుకోవచ్చండి. మనం ఫ్రిల్ అనేది కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిల్ అంటే అదే మనం ఎక్స్ట్రా ఉన్నది ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, పట్టీ కింద కూడా పెట్టుకోవచ్చు. దీనికైతే నేను పట్టీ ఏం పెట్టట్లేదు, కానీ నాకు లెంత్ అనేది సరిపోయింది. ఇక్కడికి ఫార్టీ టూ ఇంచెస్ అయితే వచ్చింది. ఫార్టీ టూ ఇంచెస్ నేను పెట్టేసుకుంటున్నాను. చూడండి, దీని కటింగ్ అంటే ఏముండదండి, ఇది మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవడమే. నాలుగు మడతల మీద వేసేసుకుని లెంత్ చూసుకుని కట్ చేయడమే. మూడు మీటర్ల ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అన్నాను కదా, మూడు మీటర్లు అయితే ఎవరికైనా సరిపోతుందండి. నడుము లూజ్ వచ్చేసి మీకు నలభై ఇంచెస్ పెట్టుకున్నా కానీ మీకు మూడు మీటర్లు అనేది సరిపోతుంది. లైనింగ్ పీస్ కటింగ్ ఏమి ఉండదండి. చూడండి, ఇది రెండు మీటర్లు కదా, రెండు మీటర్లు ఈక్వల్గా మా ఫోల్డింగ్ అయితే చేసుకుని రెండు ముక్కలు చేసేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా చూపిస్తున్నాను. మనకి కూరలు ఉంటాయి కదండి, రెండు వైపులా కూడా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇది రెండు మీటర్ల ఫ్యాబ్రిక్ ఈక్వల్గా ఫోల్డ్ చేసేసుకుని దీన్ని టూ పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి.
చూడండి ఏ విధంగా అయితే వస్తుందో. ఈ విధంగా లెంత్ సరిపోతుందా లేదో చూసుకోవాలండి. ఇది కూడా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఆపోజిట్ సైడ్ మనకి కోరాలు ఉండేలా వేసుకుని నాలుగు మడతలు వేసి అయితే నేను చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి పొడవు ఎంత కావాలనేది ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, నేను పొడవు కోసం అయితే ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. నాలుగు మడతలుగా ఆపోజిట్ సైడ్ అయితే కోరాస్ ఉన్నాయి, నా సైడ్ అయితే ఫోల్డింగ్ ఉంది. ఈ విధంగా శారీ మనం ముందు కట్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా లెంత్ అనేది చూసుకోవచ్చు. లెంత్ చూసుకుని మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే తీసేయచ్చండి. కొంచెం పొడవంటి వాళ్ళకైతే రెండు మీటర్లన్నర అయితే లైనింగ్ తీసుకోవాలి. కొంచెం మీడియం సైజ్ వాళ్ళకైతే ఇలా అయితే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో. ఈ మిగిలిన పీస్ అయితే నడుము బెల్ట్ కోసం తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్నాం కదా, దీన్ని రెండు ముక్కలుగా చేసేసుకోవాలి. ఫోల్డింగ్ సైడ్ అయితే ఓపెన్ చేసేస్తే మనకి రెండు ముక్కలు వచ్చేస్తాయి. దాన్ని జాయింట్ చేసుకోవడమే అండి. జాయింట్ చేసేసి కుర్చీలు అయితే పెట్టేసుకోవచ్చు. మనకి లంగా ఎంత ఉందో అంత మూడు మీటర్లు కావాలన్నా పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ కుర్చీలు అయితే వచ్చేస్తాయి. అందుకే రెండు మీటర్లు అయితే సరిపోతుందండి. ఇది క్రాస్ లంగా కూడా లా కూడా కుట్టుకోవచ్చు. నేనైతే ఫ్రిల్సే పెడుతున్నాను. రెండు ముక్కలు చేస్తాం కదా, ఇది జాయింట్ చేసుకుంటే మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి సరిపోతుంది. కోరా సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక మనకి నడుం బెల్ట్ ఒకటి తీసుకుందామండి. చాలామందికి నడుం లూజ్కి ఎలా తీసుకోవాలి, బాడీ మెజర్మెంట్ ప్రకారం అయితే ఎలా తీసుకోవాలి అనుకుంటారు కదా. మీరు ఎక్కడి వరకు అయితే పరికిణి కట్టుకుంటారో అంతవరకు నడుం లూజ్ అనేది తీసుకోవాలండి. నడుం లూజ్ కరెక్ట్గా తీసుకోవాలి. కానీ సీట్ లూజ్ కూడా తీసుకోవాలి. సీట్ లూజ్ ఎంత ఉందో అంత నడుం బెల్ట్ పెట్టాలండి. సీట్ లూజ్ ఎంత ఉందో అంత నడుం బెల్ట్ అయితే పెట్టుకోవాలి. మనం నాడా పెట్టుకునే పద్ధతి అయితే సీట్ లూజ్ ప్రకారం తీసుకోవాలి. కాదు మేము ఎలాస్టిక్ వేసుకుంటామంటే నడుం లూజు ప్రకారం పెట్టుకుని ఒక టెన్ ఇంచెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇది ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి. నేను ఇది మూడు మీటర్లే తీసాను, సారీ రెండు మీటర్లు అన్నాను, మూడు మీటర్లు అయితే తీసుకున్నానండి. లైనింగ్ కూడా ఇదిగో త్రీ పీసెస్ అయితే వచ్చినాయి కదా, త్రీ పీసెస్ అయితే ఈ విధంగా వచ్చినాయి కాబట్టి మనం దీనికి ఈ విధంగా అయితే జాయిన్ చేసేసుకోవాలండి. మూడు మూడు జాయిన్ చేసేసుకుంటే ఫ్రిల్స్ అనేవి వచ్చేస్తాయి. ఇది మూడు మీటర్లు మూడు ముక్కల కింద చేసేసుకుని అయితే జాయిన్ చేసుకుని ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నడుం బెల్ట్ కోసం అయితే తీసుకుందాం. నడుం బెల్ట్ వచ్చేసి నేను ఫార్టీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను నడుం చుట్టుకొలతకి. నడుం చుట్టుకొలత ఎంత ఉందంతా నేను బకరం పీస్ అయితే వేస్తానండి. బకరం పీస్ మీద అయితే కట్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇది బకరం పీస్ కదా. మనకు పొడవు ఎంత కావాలి, నడుం లూజ్ ఎంత ఉందో అంత తీసుకోవాలండి. నలభై అంగుళాలు అయితే నాకు నడుం లూజ్ అనేది సరిపోతుంది. మీరు సీట్ లూజ్ తీసుకుని సీట్ లూజ్ ఎంత ఉందో అంత నడుం బెల్ట్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఫార్టీ ఇంచెస్కి అయితే నేను పెట్టుకున్నాను. వెడల్పు వచ్చేసి ఐదు అంగుళాలకి అయితే తీసుకోవాలండి. ఐదు అంగుళాలకి మార్కింగ్ చేసుకుని ఇది బెల్ట్ పీస్ అయితే కట్ చేసుకోవాలి. దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్తో జాయిన్ చేసేసుకోవచ్చండి, లేదంటే లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కలిపి బకరంకి అయితే జాయిన్ చేసుకోవచ్చు. బకరం వేస్తే కొంచెం స్టిఫ్గా అయితే ఉంటుంది నడుం బెల్ట్ అనేది. దీనికి ఎలాస్టిక్ అయితే వేస్తాను నేను. ఎలాస్టిక్ అనేది ఇప్పుడు ఫార్టీ ఇంచెస్ నడుం లూజ్ తీసుకున్నాం అనుకోండి, అందులో త్రీ ఇంచెస్ అయితే తగ్గించేసుకుని ఎలాస్టిక్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని అయితే కట్ చేసేస్తాను చూడండి. ఇది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసుకున్న తర్వాత దీని మీద కుర్చీలు పెట్టేసుకోవాలి. దీని మీద పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ముందు frills పెట్టిన తర్వాత నడుం బెల్ట్ అతకాలనుకుంటే కొంచెం frills ఎక్కువ అవుతాయి, తక్కువ అవుతాయి. నేను అలా కాకుండా ఈ నడుం బెల్ట్కి frills అనేవి పెట్టేస్తాను. ఫ్రాక్ మనం పెడతాం చూడండి, గౌన్కి పెడతా ఉంటాం కదా frills, అలాగే నడుం బెల్ట్ పెట్టేసి దీని మీద కుర్చీలు పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకి ఆ నడుం చుట్టూ కూడా frills అనేవి వచ్చేస్తాయి. అందుకోసం అయితే నేను ఈ బెల్ట్ ముందుగా రెడీ చేసుకుని దీనికి నేను frills పెడతాను. మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఇది ఎంత పీస్ ఉందో అంత అయితే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ పీస్ వేసేసుకుని మనకి ఎంత కావాలనేది అంత పీస్ అయితే తీసుకుంటే సరిపోతుందండి. ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీగానే ఉంటుంది. లెహంగా కంటే పెద్దగా కొలతలే ఉండవండి. మీకు ఇంకొకసారి చెప్తున్నాను, నడుము చుట్టుకొలత కాకుండా సీటు చుట్టుకొలతకి త్రిబుల్ అవుతే మనం క్లాత్ అనేది తీసుకోవాలి. అలాగే బెల్ట్ కూడా సీట్ లూజ్ ప్రకారం తీసుకోవాలండి. సీట్ లూజ్ సీటు చుట్టుకొలత ఉంటుంది కదా, ఆ చుట్టుకొలత ఎంత ఉందో అంత నడుము బెల్ట్ తీసుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఏమీ అవసరం లేదు. మూడు మీటర్ల ఫ్యాబ్రిక్ అయితే చాలా frills అయితే వస్తాయి. Thank you friends. మా కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇవి స్టిచ్చింగ్ అయితే నేను చూపిస్తాను. Thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.